అందరికీ నమస్కారం అండి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మీకు కనిపిస్తున్నటువంటి బ్యూటిఫుల్ individual house అయితే సేల్కుందండి. మొత్తం కబ్బోర్డ్ వర్క్స్ అన్నీ కంప్లీట్గా చేసేస్తారు. ఈ house ఎంట్రన్స్ అండి మీరు చూస్తున్నారు. మెయిన్ డోరు కింద వచ్చి మొత్తం గ్రిప్ టైల్స్ ఉన్నాయి. ఇక్కడ కార్ పార్కింగ్ కూడా పెట్టుకోవచ్చు. ఫార్టీ ఫీట్ రోడ్ అండి. ఈ house ముందు రోడ్డు నలభై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉంటుంది. మొత్తం నూట ముప్పై ఐదు గజాల individual house అండి ఇది. టూ బెడ్రూమ్స్. ఇదంతా హాల్ అయితే ఇచ్చారండి. చాలా స్పేసియస్గా ఉంది హాలు. పక్కనే డైనింగ్ కూడా కంబైన్డ్ ఇచ్చారు. ఇది main door. Main door teak wood door అయితే వచ్చింది. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. రెండు బెడ్రూమ్స్లో కూడా బాత్రూమ్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ వస్తున్నాయి. సీలింగ్ వర్క్స్, అలాగే సిక్స్ బై సిక్స్ మంచం పట్టక చాలా ప్లేస్ ఉంది. నూట ముప్పై ఐదు గజాలు కాబట్టి చాలా విశాలంగా అయితే ఉన్నాయి రూమ్స్ అన్నీ కూడా. ఇక్కడ మీరు చూస్తున్నారు బాత్రూము ప్లస్ చిన్న ప్లేస్ అయితే ఉంది. ఇది మొత్తం డైనింగ్ అండి. ఈ house ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. New construction two bedroom individual house, నూట ముప్పై ఐదు గజాలు. ఇక్కడ బ్యాంక్ లోన్ వస్తుంది. సుమారుగా ఒక అరవై ఐదు లక్షల వరకు, అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో నుంచి రావచ్చు, ప్లస్ అందులోంచి కూడా రావచ్చు. కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ house లొకేషన్ వచ్చి విజయవాడ పైపు రోడ్ సెంటర్ అండి. నందమూరి నగర్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇళ్ల మధ్యలో అయితే ఉండదు. ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి ఏరియా. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఉన్నటువంటి గ్యాస్ కట్టు. కిచెన్ కూడా చాలా పెద్దది వచ్చింది. చాలా విశాలంగా ఉన్నటువంటి house అండి. నూట ముప్పై ఐదు గజాలు. మొత్తం కబ్బోర్డ్ వర్క్స్ మొత్తం కూడా కంప్లీట్గా చేసేస్తారు మనకి. ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించి వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ house చూడాలనుకుంటే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ కాల్ చేయండి. వేరే హౌసెస్ కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చూపిస్తాం. Thank you.